దేవా కారణంగా ప్రమాదంలో పడిన మిథున పరిస్థితి విషమంగా మారడంతో ఒక్కసారిగా కథలో పెద్ద ట్విస్టే జరిగింది. మిథున ప్రమాదంలో పడడం ఏంటి, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, దేవా ఎలా కారణమయ్యాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున రాత్రంతా దేవా గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఈ గదిలోంచి బయటికి వెళ్దామా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. అయితే తెల్లారడము మిథున గదిలోంచి బయటకు వెళ్తూ ఉంటే ఇంతలో దేవా లేచి, ఏంటి అలానే వెళ్ళిపోతావా, బయట వాళ్ళు అడిగితే ఏం చెప్తావు, ఇలానే వెళ్తావా అని నుదుటి ఉన్న బొట్టుని తలలో ఉన్న పూలుని మొత్తం చెరిపేసి చీరను నలిపేసినట్టు చేస్తాడనమాట. దేవా ఏం చేస్తున్నావు అర్థమవుతుందా, ఏం చేస్తున్నావు నువ్వు అంటే, రాత్రి మన ఇద్దరి మధ్యన ఏం జరిగిందో వాళ్ళు అనుకుంటారు, అదే జరిగిందని వాళ్ళు నమ్మించాలి కదా అంటే, ఏం జరిగిందో నీకు నాకు తెలుసు కదా, ఇంక వాళ్ళకి తెలియాల్సింది ఏముంది, ఈ రోజు రాత్రిని ఈ రాత్రిని నేను ఎప్పటికీ మర్చిపోలేను, నా పెళ్ళిని నేను మర్చిపోలేను, రాత్రి జరిగింది నేను మర్చిపోలేను అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే సడన్గా బామ్మ తలుపు తడుతూనే ఉంటే ఇంకా మిథున తలుపు తీయడంతో ఒక్కసారిగా బామ్మ సిగ్గుపడుతుంది. మిథున చెదిరిపోయిన బొట్టు పూలు ఇవన్నీ చూసి. అలాగే సూర్యకాంతం కూడా షాక్ అవుతుందనమాట. అంటే రాత్రి నేను కలగన్నదే జరిగిపోయింది అయితే అన్నట్టు. అయితే శారదమ్మ మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. దేవా నా మాటలతో మారినట్టున్నాడు, అమ్మాయి జీవితం ఇంకా బాగుపడుతుందిలే, ఇద్దరు సంతోషంగా ఉంటారులే, చిలక గోరింకలాగా ఇంట్లో కలకల్లాడుతూ తిరుగుతూ ఉంటారులే అంటే సత్యం మొహం మాత్రం మార్చుకుని కూర్చుంటాడు. ఈ అమ్మాయి నిజంగానే దేవాని భర్తగా ఒప్పేసుకుందా, వాడు కూడా భార్యగా ఒప్పేసుకున్నాడా, ఇలాంటి రౌడీని ఎలా యాక్సెప్ట్ చేయగలిగింది భర్తగాని. అయితే ఇంకా వాళ్ళ బామ్ముండి ఇలాంటి ఈ బట్టలతో ఎవరు చూడకూడదు, మీరు వెళ్ళి స్నానం చేసి రండి అని చెప్పగానే ఇద్దరు అయితే స్నానంకి వెళ్తారు. ఇంతలోనే పురుషోత్తం ఒకటిగానే ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉంటాడు దేవాకి. అయితే దేవా స్నానం నుంచి వచ్చిన తర్వాత పురుషోత్తంకి ఫోన్ చేస్తాడు. ఏంటన్నా చెప్పండి అన్నా అంటే, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఇంతకీ ఆ మిథున గురించి ఏం చేశావు, మిథున నేను ఎప్పుడు పంపిస్తున్నావు అంటే, అన్నా నేను వచ్చిన తర్వాత మాట్లాడతాను అన్నట్టు చెప్తాడనమాట. అయితే ఇక బామ్మ మిథునని రాత్రి ఏం జరిగిందో తెలుసుకుందామని మన ఇద్దరం మార్కెట్కి వెళ్ళేసిద్దాంరా అని చెప్పి తీసుకుని వెళ్తుందనమాట. ఇద్దరు మార్కెట్కి అయితే వెళ్తారు. దేవ మీద నమ్మకం లేక పురుషోత్తం ఏం చేస్తాడంటే తన మనుషులతో మిథునకి ఏదో ఒక ప్రమాదం తలపెడితే అప్పుడైనా భయపడి వెళ్ళిపోతుంది అన్నట్టు అనుకొని దేవ మనుషులు మిథునని ఫాలో అవుతూ ఉంటాడు. ఏంటి వెనక్కి వెనక్కి చూసుకుంటూ నడుస్తున్నావని బామ్మ అడిగితే, ఏదో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏమన్నా మనల్ని పిలుస్తున్నారట అనిపించిందని అయితే అనడంలో ఇంతలో ఒకడొచ్చి మిథునని బైక్తో గుద్దేసి వెళ్ళిపోతాడు. మిథున రాయి మీద పడిపోతుంది. అక్కడికక్కడికే తనకి బాగా దెబ్బ తగులుతుంది. అయితే అది చూసిన దేవ వాళ్ళ బామ్మ భయపడిపోయి మిథునని హాస్పిటల్కి అయితే అడ్మిట్ చేయడం జరుగుతుంది. దేవాకి ఫోన్ చేయడం జరుగుతుంది. కానీ బ్లడ్ మొత్తం చాలా వరకు పోవడంతో మిథున బ్లడ్ గ్రూప్ అయితే రేర్, దొరకడం చాలా కష్టం. ఇక అప్పుడే మిథున వాళ్ళ నాన్న రంగంలోకి దిగడం జరుగుతుంది. కూతుర్ని కాపాడుకోవడం కోసం ఇక హరివర్ధనే వచ్చి తనకైతే బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత దేవాని ఈ పరిస్థితి నా కూతురికి రావడానికి కారణం నువ్వేను అంటూ మాట్లాడడంతో ఇక దేవా వాళ్ళ నానమ్మ షాక్ అయిపోతుంది. ఏంటి అసలు ఆయనకి నీకు ఏంటి సంబంధం, మిథునకి ఏంటి ఆయన ఎవరు అని అడగగానే మిథున వాళ్ళ నాన్న అని చెప్పగానే ఆమె ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే దేవా వాళ్ళ నానమ్మకి దేవా గురించి అసలు విషయం తెలుస్తుందన్నమాట. అంటే మిథున మెడలో దేవా ఇష్టపూర్వకంగా తాళి కట్టలేదు, బలవంతంగా తాళి కట్టాడు. అందుకే ఆ పురుషోత్తం వీళ్ళిద్దరిని వేడి చేయాలనుకుంటున్నాడు. రాజకీయంగా ఎదగడం కోసం మిథున అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నాడు అన్నట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బామ్మగారికి అయితే నిజాలైతే తెలియడం. నిజాలన్నీ తెలిసిన బామ్మ బేబమ్మ దేవాని నిలదీస్తే దేవ ఏం సమాధానం చెప్తాడు, మిథున విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటాడనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.